Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను బీరకాయ కర్రీ మట్టి పాత్రలో చేయబోతున్నాను. ఈ పాత్రను నేను చాలాసార్లు యూజ్ చేశాను. ఇందులో చాలా టైమ్స్ వెజ్ కానీ నాన్ వెజ్ కానీ చాలా రెసిపీస్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇప్పుడు నేనైతే బీరకాయ రెసిపీ అయితే చేస్తున్నాను. బీరకాయ బాగా చెక్కు తీసిన తర్వాత కడుక్కోవాలి. బీరకాయలు బాగా కడుక్కొని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇందులో పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఖాళీ ఆనియన్, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, ఇంకా మిగతా పోపు దినుసులు అవన్నీ కూడా కామనే కదా. ఇప్పుడు చూడండి, మట్టి పాత్ర స్టవ్ మీద పెట్టుకున్నాను. బాగా హీట్ అయిపోయినాక ఆయిల్ అయితే వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మట్టి పాత్రలు మీరు కూడా కొనుక్కొని ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసే వాళ్ళు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు అయితే వేసుకోవాలి. నేను జీలకర్ర వేయను. జీలకర్ర అన్నిట్లలో నేను జీలకర్ర వేయను. ఒక పచ్చి పులుసులో మాత్రమే జీలకర్ర వేస్తా. తర్వాత ఆవాలు చిటపటలాడినాక ఉల్లిగడ్డ కలేమాకు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేగాలంటే తొందరగా మనము ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గుతుంది, ఫ్రై అవుతుంది తొందరగా. సాల్ట్ వేసుకోవాలి. ఇలా తొందరగా ఫ్రై అయిపోతుంది ఉప్పు వేస్తే. తర్వాత వచ్చేసి పొట్టు, ఇదేంది మనం పొట్టు పైనుంచి పొట్టు తీసుకున్నాం కదా, బీరకాయ పొట్టు అంటారు కదా, చెక్కు, దాన్ని పచ్చడి చేసుకోవాలనుకునే వాళ్ళు వేస్ట్ చేయకుండా ఇలా కలెక్ట్ చేసుకొని పచ్చడి అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. లేతగా ఉన్నది చేసుకోవాలండి, ముదిరిన కాయలు అయితే టేస్ట్ ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ ఫ్రై అయిపోయింది. పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకున్నాక కరివేపాకు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకుందాం ఒకసారి. చాలా సింపుల్, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేస్తేనే టేస్ట్ ఉంటుంది కర్రీ. అసలు టమాటాస్ అయితే నేను వెయ్యను బీరకాయ కర్రీలో. టమాటాస్ వేస్తే తీయగా అయిపోతుంది. మనకు ఆల్రెడీ బీరకాయ అనేది తీయగా ఉంటుంది, టమాటా వేస్తే ఇంకా తీయగా అవుతుంది. కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదు, రుచిగా ఉండదు. ఖాళీ సింపుల్గా ఇట్లా ఖాళీ బీరకాయ ఉల్లిగడ్డతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడైతే చాలామంది ఆల్మోస్ట్ చాలామంది మట్టి పాత్రలలో ఎక్కువ మంది వండుకుంటున్నారు నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు అయితే. ఎందుకంటే అల్యూమినియం అవన్నీ ఎక్కువ తక్కువ యూజ్ చేస్తున్నారు. ఇది చూడండి, ఈ రకంగా అయితే వచ్చింది. మనం పచ్చిమిర్చి వేసి చేసుకుంటే కర్రీ కలర్ అనేది ఇలా గ్రీన్గా బాగుంటుంది. నేను పచ్చిమిర్చి వేయట్లేదు, ఎందుకంటే మా పిల్లలకి కడుపు నొప్పి, కొంచెం పచ్చిమిర్చి తింటే మంట అంటారు. అందుకే నేను పచ్చిమిర్చి కర్రీలో వేయలేదు. మూత పెట్టి మళ్ళీ తీసుకొని ఒకసారి కలుపుకుందాం కదా. కొంచెం ముక్క మెత్తబడుతుంది అనుకునే టైంలో మనం అందులో పైనుంచి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకాస్త మగ్గనివ్వాలి. కొంచెం ఉడికిన తర్వాత మనం కారం అనేది అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ పైకి వచ్చేసింది కదా. ముక్క కొంచెం పూర్తిగా ఉడికినట్టునే ఉంది, పూర్తిగా ఉడికింది ముక్క. ఇప్పుడు ఈ టైంలో మనము కారం పొడి అనేది వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది వంట చేసుకున్నట్టు కూడా మనకు అనిపించదు ఈ రకంగా చేసుకుంటే. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. నాకైతే ఇలా చాలా ఇష్టం మట్టి పాత్రలో వండుకొని తినడం అంటే అసలు ఎంత ఇష్టమో నాకైతే. ఓల్డ్ is gold అంటారు కదా, పాతకాలం వంటలు, పాతకాలంలో ఈ ప్యాన్లు ఇవన్నీ కడాయిలు ఇవన్నీ తక్కువ కదా, ఎవరు యూజ్ చేసి ఉంటారు, మొత్తం మట్టి పాత్రలే. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా అమ్మ కూడా మట్టి పాత్రలనే చాలా చేసేది. టమాటా కర్రీ చేస్తుండే మట్టి పాత్రలో మా అమ్మమ్మ కుండల, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుండే. ఆ ఫీలింగ్ అనేది ఇప్పటికి గుర్తు చేసుకుంటే ఆ రుచి అనేది మనం ఎంత చేసినా కూడా ఆ టేస్ట్ రాదు. చూడండి, ఇప్పుడు కారం పొడి వేసినాం కదా, బాగా మగ్గిపోయింది, కారం అయితే ఉడికింది, మొత్తం కర్రీ దగ్గరకు వచ్చేసింది. చాలా అరోమా వస్తుంది, అసలు స్మెల్ వస్తుంటే అప్పటికప్పుడు తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందంటే చూడండి, సూపర్గా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అసలు చెప్పలేము మాటల్లో, తింటేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. చూడండి, మనం మట్టి పాత్ర దింపి కింద పెట్టుకున్నా కూడా వేడి అనేది ఎట్లా ఉంది చూడండి. మట్టి పాత్ర చాలా హీట్ అయిపోయింది కదా, చాలాసేపటి వరకు వేడిగానే ఉంటుంది. హాట్ బాక్స్లో ఎట్లా వేడి ఉంటుందో మట్టి పాత్రలో కూడా అలాగే వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, నా వీడియోలు మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి friends. Okay friends, bye. Please like and subscribe, share. Okay friends, bye.